ఈ రోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ రోజు మా స్కూల్ పేరు ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ స్కూల్. మేము ఇక్కడికి కోలాటం చేయడానికి వచ్చాము. మాకు చాలా కాంపిటీషన్ కూడా ఉంది. కానీ ఈరోజు చాలా బాగా పార్టిసిపేట్ చేసాము. ఇక్కడ చాలా హడావుడిగా ఉంది. అండ్ కోలాటం మాత్రమే కాదు, చాలా మంది చాలా వివిధ రకాల్లో పార్టిసిపేట్ చేశారు. ఎస్సే రైటింగ్స్, కోలాటం, డ్యాన్స్, స్కిట్స్, చాలా భరతనాట్యం చాలా అయితే చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా, నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా. పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే. వాగుల్లో ఆ నేలల్లో ఆ ఊళ్ళల్లో, వాగుల్లో వంకల్లో ఆ చేలల్లో పూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా క్షేమంగుండాలే. అడుగేస్తే నేలంతా అందమాయనమ్మా.